అనంతపురం జిల్లా వారు మొదటి బహుమతి 60,000 రూపాయలు స్వీకరించవలసిన వారిని కోర్టులోకి వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగానే మొదటి బహుమతి సాధించిన వారికి గౌరవ వన్యం రాములు గారు, మా గౌరవ మాజీ సర్పంచ్, పెబ్బేరు పట్టణ మండల అధ్యక్షులు వారి తరపున 5,000 రూపాయలు ప్రకటిస్తే వారు కూడా డయాస్ అలంకరించి వారిని కూడా కోర్టులకు ఆహ్వానిస్తున్నామండి. దయచేసి.
కీర్తిశేషులు బొల్లెద్దుల తెలుగు హనుమంతు గారి జ్ఞాపకార్థం వారి కుమారులు బర్రెల వ్యాపారస్తులు బొల్లెద్దుల కురుమన్న గారు, బొల్లెద్దుల రాముడు గారు, బొల్లెద్దుల ఎల్లన్న గారండి.
అన్న, 5,000 రూపాయలు రావాలి ఎవరు? వన్యం రాములు గారు ఉన్నారా? అలా రావాలి, మీరు కూడా రావాలా, పైకి రావాలా? వన్యం రాములు గారు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు 5,016 రూపాయలు బహుకరించవలసిన వారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఇచ్చేయండి ఇప్పుడే.
Okay.
Okay, right, thank you, thank you very much.
Thank you అన్న.
అన్నయ్య కొంచెం. వన్యం రాములు గారు గౌరవ శాల్వతో సన్మానించవలసిన వారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నామండి. ఓకే, రైట్, thank you అన్న. మరియు గౌరవనీయులు పెద్దలు కనకయ్య ఆశీస్సులో వడ్డీ రాజు బ్రదర్స్ వారు కూడా సన్మానంలో పాల్గొనవలసిన వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. మొదటి బహుమతి సాధించిన వారికి 5,016 రూపాయలు బహుకరిస్తారని అన్నారు కాబట్టి దయచేసి అవరక బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు గౌరవ వన్యం రాములు గారు మరియు
సార్, గట్టిగా గెలవచ్చు, బిగ్ క్లాప్.
వడ్డీ రాజు బ్రదర్స్ వారు కూడా సన్మానంలో పాల్గొనవలసిన వారిని కూడా కోరుచున్నాం. ఒకసారి అందరూ గట్టిగా ఏమైనా చెప్పండి, బిగ్ క్లాప్స్ అయ్యా. రైట్, thank you అన్న, thank you very much. రెండవ సాధించిన వారు
మోతకపాటి రామసుబ్బారెడ్డి గారు.
ఎం రామసుబ్బారెడ్డి గారు, టి ఉసరాపురం గ్రామం, బేతంచెర్ల మండలం, నంద్యాల వారు 3002 అడుగుల దూరాన్ని లాగి రెండవ 50,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క రెండో బహుమతి గౌరవ శాసనసభ సభ్యులు తూడి మేఘారెడ్డి గారండి, 50,000 రూపాయలు.
వనపర్తి నియోజకవర్గ శాసనసభ సభ్యులు తూడి మేఘారెడ్డి గారి తరపున వారి బృందం కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా రెండవ బహుమతి విజేత ఎం రామసుబ్బారెడ్డి గారికి తిరుపతి అలియా సింహాద్రి గారు, పట్టణ కాంగ్రెస్ పార్టీ చెలిమిల్ల, కిష్టారెడ్డిపేట చెలిమిల్ల కాంగ్రెస్ సభ్యులు వారి చదివి బహుకరిస్తున్నారు. ఒకసారి అందరూ గట్టిగా గట్టిగా చెప్పండి మన big claps. Right, thank you, thank you very much అన్న. టి రోహన్ బాబు గారు, హైదరాబాద్, హైదరాబాద్ సిటీ వారు 3000 ఫీట్ల దూరాన్ని లాగి మూడవ బహుమతి 40,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని వేదికగా ఆహ్వానిస్తున్నాం.
వస్తానమ్మా.
గోపాల స్వామి తరపున మూడవ బహుమతి 40,000 రూపాయలు బహుకరించవలసిందిగా వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
దేవస్థాన కమిటీ
వారు ఎం గోపాలకృష్ణ గారు, పెద్దగడ గ్రామం, చిన్నంబాయి మండలం, వనపర్తి వారు 2240 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క నాలుగవ 30,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
దేవస్థాన కమిటీ అండి. భాస్కర్.
ఎం గోపాలకృష్ణ గారు, పెద్దగడ గ్రామం, చిన్నంబాయి మండలం వారికి నాలుగో బహుమతి విజేత 30,000 రూపాయలు శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ కమిటీ సభ్యుల చేత బహుకరించవలసిందిగా వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఒకసారి అందరూ గట్టిగా గట్టిగా చెప్పండి మన big claps, clap clap. Right, thank you అన్న, thank you very much.
ఐదవ బహుమతి
ఎం బాలరాజ్ గారు, మంగరాయ్ బాలరాజ్ గారు, పెబ్బేర్ టౌన్ అండ్
2,000 రూపాయలు నాగరాజన్న, పెబ్బేరు నాగరాజన్న, నందిని సీడ్స్ అండ్ పెస్టిసైడ్ అధినేత పెబ్బేటి నాగరాజు గారి చేతుల మీదుగా ఇక 2,000 రూపాయలు కన్సులేషన్ బహుమతి అండి. సరే గట్టిగా గర్వం చెప్పండి, బిగ్ క్లాప్. ఓకే.
ఐదవ సాధించిన ఎం బాలరాజ్ గారు, పెబ్బేర్ టౌన్ వారు 1805 దూరాన్ని లాగి ఐదవ బహుమతి 20,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఆ యొక్క ఐదవ బహుమతి దాత అయినటువంటి గౌరవ కన్వీనర్ శ్రీ మందాడి చిదంబరరెడ్డి గారి తరఫున గోసాయి హరిప్రసాద్ అన్న గారి చేతుల మీదుగా అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి.
గౌరవ పెద్దలు మందాడి చిదంబరరెడ్డి గారి తరపున అన్నగారు అందుబాటులో లేని పక్షాన గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర రైతు సంబరాల కన్వీనర్ అయినటువంటి గోసాయి హరిప్రసాద్ గారి చేతి మీదుగా ఎం బాలరాజ్ గారికి 20,000 రూపాయలు బహుకరించవలసిందిగా వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
అన్న తరఫున అన్న వచ్చిండు, అన్న ఇస్తాడు హరేనా మళ్ళీ. సరే గట్టిగా గర్వం చెప్పండి, బిగ్ క్లాప్.
సార్ అందరికంటే గణపతి చెప్పండి మన బిగ్ క్లాప్స్ అయ్యా. ఎం బాలరాజ్ గారికి రైతు సంబరాల కన్వీనర్ అయిన మందాడి చిదంబరరెడ్డి గారి తరపున అన్నగారు లేని పక్షాన గౌరవ గోసాయి హరిప్రసాద్ నాయుడు గారి చేతిలో బహుకరిస్తున్నారు.
అన్న ఎక్కడ పోతే Simhadri అన్న, నిన్ను మైకులో పిలుస్తున్నా సింహాద్రి అన్న, సింహాద్రి అన్న.
Okay right, thank you. ఆరవ సాధించేవారు మంగరాయి చరణ్ గారు, పెబ్బేర్ టౌన్ వారు 1515 లాగి ఆ యొక్క ఆరవ బహుమతి 10,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
10,000 రూపాయలండి. ఆ యొక్క ఆరో బహుమతి శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం అండి.
ఆరవ బహుమతి 10,000 రూపాయలు శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ కమిటీ సభ్యుల చేతులుగా బహుకరించవలసిందిగా వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మంగరాయి చరణ్, జగనయ్య గారు అందరూ కూడా ఆలయ కమిటీ వారందరూ కూడా ఆ యొక్క ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పాల్పంచుకోవాలా.
ఓకే రైట్, ఇది ఫోటో స్టూడెంట్ అసలు. Right, very
Right, thank you, thank you, thank you very much. ఏడవ మంది సాధించిన వారు పర్వతరెడ్డి శ్రీవర్ధన్ రెడ్డి గారు, దవాష్పల్లి గ్రామం, పాన్గల్ మండలం, వనపర్తి జిల్లా వారు 1500 అడుగుల దూరాన్ని లాగి ఆ యొక్క ఏడవ మది 10,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
దేవస్థానం కమిటీ 10,000 రూపాయలండి.
500 అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతి 10,000 రూపాయలు స్వీకరించవలసిందిగా వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఆ యొక్క బహుమతి శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ కమిటీ వారి తరపున బహుకరించవలసిందిగా వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
అన్నా తిరుపతి.
గౌరవ ఆలయ కమిటీ, ఉత్సవాల కమిటీ, రైతు సంబరాల కమిటీ వారి తరపున పర్వతరెడ్డి శ్రీవర్ధన్ రెడ్డి గారికి చిరు సన్మానం మరియు బహుమతుల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం జరుగుతుంది.
అదేవిధంగానే గౌరవ కన్వీనర్ అయినటువంటి గద్వాల్ పట్టణ వాస్తవులు గోసాయి హరిప్రసాద్ గారు మరియు రేమట వాస్తవులు గిడ్డెనర్ ఇద్దరు కూడా యొక్క సిరి సన్మానాన్ని స్వీకరించవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి.
గిడ్డనాడన్న ఎక్కడన్నా కోర్టులకు రావాలండి దయచేసి.
అదేవిధంగానే
రేమట వాస్తవ్యులు పెద్ద గిడ్డ నాయుడు గారు, గోసాయి హరిప్రసాద్ నాయుడు గారు ఇద్దరు కూడా డ్యాస్ అలంకరించి సన్మానాన్ని స్వీకరించవలసింది వారిని కోరుచున్నాం.
అగా అన్నాక సన్మానం చేయను అగా తెస్తు.
రేమట గిడ్డ నాయుడు గారికి, గోసాయి హరిప్రసాద్ నాయుడు గారికి రైతు సన్మాన నిర్వాహకుల తరపున వారికి చిరు సన్మానాన్ని బహుకరిస్తున్నారు గౌరవ పెద్దలు. చెలిమిల్ల కిష్టారెడ్డిపేట గ్రామంలో వెలిసినటువంటి శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా ఉమ్మడిగా విచ్చేసి సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా వారిని కోరుచున్నాం.
చెప్పండి, బిగ్ క్లాప్. అన్న గిడ్డాని పిల్లలు బాగా ఫోటో.
Right, thank you. మరి గౌరవనీయులు పెద్దలు గద్వాల్ పట్టణ వాస్తవ్యులు గోసాయి హరిప్రసాద్ నాయుడు గారు కూడా సన్మానంలో స్వీకరించవలసిన వారిని కోరుచున్నాం.
గిడ్డానే ఈ ఫోటో కనిపించుకో పిల్లలతో. నువ్వు ఫోటో స్టూడియో మళ్ళీ మర్చిపోయావు. పిల్లల నెంబర్ ఇప్పించుకో.
గౌరవ పెద్దలు
సరే గట్టిగా గలమే చెప్పండి, బిగ్ క్లాప్.
గోసాయి హరిప్రసాద్ నాయుడు గారికి గద్వాల్ పట్టణ వాస్తవ్యులు తెలంగాణ రాష్ట్ర కన్వీనర్ గోసాయి హరిప్రసాద్ నాయుడు గారికి శ్రీ వేణుగోపాల స్వామి ఆలయ కమిటీ సభ్యుల తరపున మరియు రైతు సంబరాల కమిటీ తరపున వారికి సన్మానం మరియు జ్ఞాపికను బహుకరిస్తున్నారు. Okay, thank you, thank you very much sir.
Right.
కష్టపడి యాంకరింగ్ చేసినందుకు యాంకర్లకు కూడా చిరు సన్మానం కమిటీ వారి తరఫున. అరే ఆంజనేయుల కంచె ఆంజనేయులకు గ్రామ పెద్దలు ఘనంగా సన్మానం చేస్తున్నారు. అందరూ గట్టిగా సపోర్ట్లు కొట్టండి ఒకసారి. వచ్చేసారి వీళ్ళు పైసలు తీసుకోకుండా ఫ్రీగా చేస్తారు మన ఊర్లో.
అన్న దగ్గరకు రండి ఇద్దరు జతనే ఉండండి.
గట్టిగా సపోర్ట్లు. అదేవిధంగా ఇద్దరు యూట్యూబర్లు ఆర్కే కన్నా మరియు rishi creation వారికి కూడా చిరు సన్మానం కమిటీ వారి తరపున. ఆర్కే కన్నా క్రియేషన్, అదేవిధంగా rishi creation వారికి కూడా చిరు సన్మానము. శాల్వాలు రెండు చూడు, వాళ్ళకిద్దరు చేయండి. ఆ పిల్లలు వాళ్ళు చేసుకో. ఒక నిమిషం, ఒక నిమిషం. అంటే వీళ్ళకి
ముందుకురా ముందుకురా.
ఒకటి కప్పురా నాయనా. ఓ దయానంద్, ఒకటి శాల్వా కప్పు, ఒక్కొక్క అమౌంట్ వచ్చి ఇంకా ఇద్దరు ఉన్నారు. శంకరమ్మ లేడు? అదేవిధంగా పాలపల్లటి బహుమతి అందించినటువంటి దేవాన్స్ నాయుడు, హిమాన్స్ నాయుడు ఇద్దరికి సన్మానం.
ఇక్కడ చూడండి.